Welcome to Voice Today News. Jammikunta పట్టణంలోని మోత్కులగూడెం శక్తి కేంద్రం కార్యకర్తల టిఫిన్ బయట కార్యక్రమాన్ని ఓబీసీ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి ఆకుల రాజేందర్ పాల్గొని మాట్లాడుతూ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో ఏకాత్మ మానవవాదం, అంత్యోదయ అలంబనగా క్రమశిక్షణ, అంకుటిత దీక్ష, అంకిత భావానికి ప్రతిరూపమైన దేశాభివృద్ధి యజ్ఞంలో నిరంతరాయంగా నిమగ్నమై ప్రపంచంలో అతిపెద్ద పార్టీగా అవతరించిన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా మనమందరం గర్వపడే విధంగా నరేంద్ర మోడీ నేతృత్వంలో ప్రపంచంలో భరతమాతను విశ్వగురువుగా నిలిపే యజ్ఞంలో మనమందరం భాగస్వామ్యం కావాలని కోరుతూ, కరీంనగర్ పార్లమెంటు బీజేపీ అభ్యర్థికి ప్రజలు మద్దతు తెలిపే విధంగా మనమందరం కృషి చేయాలని ఆకుల రాజేందర్ అన్నారు. ఈ కార్యక్రమంలో పోలింగ్ బూత్ అధ్యక్షులు పొన్నగంటి రవికుమార్, రావుల మైపాల్, కిసాన్ మోర్చా పట్టణ అధ్యక్షుడు ఊడుగుల రవికుమార్, ఆకుల పోషయ్య, రాజు, దేవులపల్లి నవీన్, ప్రశాంత్, కొమరయ్య, సాంబయ్య, అనేక మంది కార్యకర్తలు పాల్గొన్నారు.
8,000 అంటే టీవీ చూస్తారు దాదాపు. ఇట్లా చెప్పింది కాకుండా వాళ్ళు
భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించి, స్థాపించి 44 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈరోజు జమ్మికుంట పట్టణంలో బీజేపీ జెండా కార్యక్రమం ఎగురవేసుకొని పట్టణంలోని మోతగూడెం గ్రామంలో ఈరోజు బూత్ కమిటీ సభ్యులతోటి, బీజేపీ వార్డు సభ్యులతోటి టిఫిన్ బయట కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో నరేంద్ర మోడీ గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, నరేంద్ర మోడీ అందిస్తున్న సంక్షేమ పథకాలు క్షేత్రస్థాయిలో అందుతున్నాయి. అంటే 70 సంవత్సరాల కాంగ్రెస్ పరిపాలనలో కూడా ఆడ ఒక 100 రూపాయలు ఇస్తే ఈ లబ్ధిదారుకి చేరే వారికి 20 రూపాయలు చేరేది. అట్లా కాకుండా నరేంద్ర మోడీ గారు జన్ధన్ ఖాతాలు ఓపెన్ చేసి ప్రతి కార్యకర్తకి, ప్రతి ప్రజలకు కూడా ఉజ్వల గ్యాస్ పేరుతో అనేక కార్యక్రమాలు కూడా ఇంటికి పథకాలు జరుగుతున్నాయి కనుక ఆ పథకాలను మెచ్చి ఈరోజు మేము రాబోయే ఎన్నికల్లో నరేంద్ర మోడీ అభ్యర్థిని బలపరుస్తాం, కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థిగా బండి సంజయ్ గారిని గెలిపించుకుంటాం అనేది కార్యకర్తల అభిప్రాయం చాలా స్పష్టంగా అవపడుతుంది. కనుక ఇలాంటి సమావేశాలు పెట్టుకొని బీజేపీ కోసం పనిచేసి దేశాన్ని రక్షించే విధంగా మనందరం పనిచేయవలసిందిగా తెలియజేస్తూ, రానున్న రోజుల్లో బీజేపీ ప్రపంచ దేశాల్లో అగ్రమంగా ఉంటుంది. నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో ప్రపంచ దేశాలు కూడా మనల్ని కోరుకుంటున్నాయి. చైనా కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, ఇంకా అనేక దేశాలు కూడా భారత్ లాంటి ప్రధాని మాకు కావాలని కోరుతున్నారు. కనుక వాళ్ళందరికీ మనం చెప్పపెట్టి ఉండాలంటే బీజేపీకి ఓటేసి బండి సంజయ్ గెలిపించుకోవాలని కోరుతున్నాం. భారత్ మాతా కీ! బీజేపీ! బీజేపీ! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! బండి సంజయ్ గారి నాయకత్వం! బండి సంజయ్ గారి నాయకత్వం! కమలం గుర్తుకే! కమలం గుర్తుకే!